లైన్లు చదువుకుందాము. పేజీ నంబర్ నూట యాభై, మొదటి కొరింథీ ఏడో అధ్యాయము పదైదవ వచనం చివరి భాగంలో ఉన్న లేఖనాన్ని ఆరాధన సహాయకరంగా మనం చదువుకుందామండి. సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. సమాధానంగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఒకనాడు మనకు సమాధానం లేదు, అసమాధానము, సమాధానకర్త లేడు, విశ్వాసకర్త లేడు, రక్షణకర్త లేడు, ఆదరణకర్త లేడు, ఆలోచనకర్త లేడు, సహాయకర్త కూడా లేడు, మన నిరీక్షణకు కర్త లేడు, మనకు సృష్టికర్తనే లేడు. నిజంగా మనమందరం కూడా ఒకనాడు నమ్ముకున్న మనము మన పూర్వపు స్థితి గమనిస్తే అగమ్యగోచరము, అగమ్యగోచరము. దశ లేదు, దిశ లేదు, గమ్యము లేదు, గురిలేని జీవితాలు జీవించాం, గురిలేని జీవితాలు జీవించాం. నిజంగా దుష్టత్వం చేతను, దుర్మార్గం చేతను, కపటం చేతను నిజంగా మనం చూస్తే పాముకు కూరలో విషం ఉంటుంది, దాని కూరల్లో, తేలుకు కొండిలో విషం ఉంటుంది. మనకైతే ప్రభుని ఎరగక మునుపు నిలువెల్లా విషంతో నింపబడిన వారము. ఆ విషయాన్ని అమృతంగా మార్చాలనుకున్నాడు దేవుడు. అమృతం, విషయానికి ఆపోజిట్ పదము అమృతం. ఆ రీతిగా అమృతం తాగిన వారు పురాణాల్లో ఉన్న మాట వారికి మరణం లేదు అని చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అనేకమైన మనం ఎరగక మునుపు ఆ మాటలు విన్నవారమే, వినని వారమైతే కామండి. మనం గమనిస్తున్నాము, సమాధానంగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచాడు. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన దేవుడు సర్వకృపానిధియగు దేవుడని పేతురు రాసిన మొదటి పత్రికలో మనం ఐదో అధ్యాయము పదో వచనంలో రాయబడి ఉంది. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. ఎంతటి మంచి మాట అండి, మన దేవుడు సర్వకృపానిధియగు దేవుడు. నిజంగా ఆ మాట చాలా వండర్ఫుల్గా ఉంది, నిజంగా వినడానికి కూడా సంతోషంగా ఉంది ఆ పదం. నిజంగా తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు అన్న పదము, ఆ వచనము వినసొంపుగా ఉంది. పదే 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 అదే మాట వినాలనిపిస్తూ ఉంది మనస్సుకు. నాకైతే ఆ విధంగా అనిపిస్తుందండి. ఒకవేళ మీకు కూడా అలా అనిపించవచ్చు. ఆ పదం అలాంటిదన్నమాట. తన నిత్య మహిమకు క్రీస్తునందు మనల్ని పిలిచిన సర్వకృపానిధి యగు దేవుడు.
ఎందుకు పిలిచాడు? అదే మొదటి పేతురు ఒకటో అధ్యాయం పదహారో వచనము మూడో వచనంలో రాయబడింది. మనల్ని పిలిచినవాడు మనల్ని మనల్ని పిలిచినవాడు పరిశుద్ధుడు అని వ్రాయబడింది. మనల్ని పిలిచిన దేవుడు ఎవరండి? పరిశుద్ధుడు, పాపము లేనివాడు, సర్వకృపానిధి యగు దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వంతర్యామి అయిన దేవుడు, అదృశ్యుడైన దేవుడు, అనంతుడైన దేవుడు, ఆది అంతములు లేని దేవుడు, ఆది యందు ఉన్నవాడు, అంతం వరకు ఉండేవాడు. మొదటివాడు ఆయనే, కడపటివాడు కూడా ఆయనే. ఆ మాటలన్నీ కూడా మనం గమనించగలం. మనల్ని పిలిచిన దేవుడు సమాధానకర్త అయి ఉన్న దేవుడు. మనం సమాధానము మనకు దేవునికి మనకు సమాధానము లేదు. ఉందండి? లేదు, సమాధానము లేదు, సంధి లేదు. సంధి చేయడానికే మధ్యవర్తిగా దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును ఈ లోకానికి పంపించాడండి. నిజంగా సంధి చేయడానికి ఆయన మధ్యవర్తిగా, వారధిగా, సారథిగా ఈ లోకానికి వచ్చాడు. మనం గమనించగలం ఆ మాటలన్నీ కూడా. ఇంకొకటి మనం గమనిస్తే, ఎందుకు ఆయన మనల్ని సమాధానంగా ఉండుటకే కాదు, మనల్ని స్వతంత్రులుగా ఉండుటకు పిలిచాడని గలతీ పత్రికలో ఆ మాట గమనించగలం. చూద్దాం ఆ మాట, ఆరాధన సహాయకరంగా ఆ మాట కూడా చదువుకుందామండి. గలతీ ఐదో అధ్యాయం, పేజీ నెంబర్ అండి నూట డెబ్బై ఒకటి, పేజీ నెంబర్ నూట డెబ్బై ఒకటి, ఐదో అధ్యాయము పదమూడో వచనంలో మనము గమనించగలము ఆ మాటను. సహోదరులారా, సహోదరీమణులారా, ఆ పదం మనం చేర్చుకుందాం. సహోదరీమణులు వింటున్నారు, సహోదరులకే అనే అనే అపోహ లేకుండా ఉండడానికి ఆ పదము సహోదరులకు, సహోదరీమణులకు, అందరికీ, ఆడమగ అందరికీ మాటలు. క్రీస్తు నమ్ముకున్న విశ్వాసకి విశ్వాసురాలకు ఈ మాటలన్నీ. సహోదరులారా, సహోదరీమణులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. స్వాతంత్ర్యం లేదండి మనకు. నిజంగా మన దేశానికి కూడా ఒకనాడు స్వాతంత్ర్యం లేదు. బ్రిటిష్ పాలనలో మగ్గిపోయాం మగ్గిపోయాం. నిజంగా ఆ బ్రిటిష్ వారు ఎటు పడితే అటు అటు మనల్ని పరిపాలించారు. మన ఆర్తధ్వని నిజంగా దేవుడు విన్నాడు, లోకంలో నాయకులను పుట్టించాడు. గమనించగలం ఆ మాటలన్నీ కూడా చరిత్ర పుటాలలో లిఖింపబడ్డాయి. ఆ మాటలన్నీ కూడా మనకు మనకు నిజంగా స్వాతంత్రులుగా ఉండుటకు, మనము స్వాతంత్రులుగా ఉండుటకు, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితే. స్వాతంత్ర్యం లేదు, స్వతంత్రులము కాదు. దేన్ని బట్టి? యేసు ప్రభు లోకంలో శరీరధారి ఉన్న దినాలలో ఆ మాటలు చదువుకుందామండి. చక్కని మాటలు తానే చెప్తాడు ప్రభువే. యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము చూద్దామండి ఆ మాటలు. యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందామండి. పేజీ నంబర్ ఎనభై తొమ్మిది, యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. చూడండి, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, వారు మేము అబ్రహాం సంతానము, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఏల చెప్పుచున్నావని ఆయనతో అనిరి. క్రీస్తు నమ్మిన యూదులే ప్రభు చెప్తున్న మాట వారు విన్నారు. ఈయన మేము అబ్రహాము సంతతి వారము, సంతానం వారము, మేము ఎవరికి ఎప్పటికీ దాసులమై ఉండలేదంటున్నారు, స్వతంత్రులుగానే ఉన్నాము కదా అంటున్నారు. ఆ ప్రశ్నకు ప్రభు చెప్తున్న మాట ముప్పై నాలుగో వచనంలో, అందుకు యేసు పాపము చెయ్యు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిజమే కదండి, పాపము చెయ్యు ప్రతివాడు పాపమునకు దాసుడు. క్రీస్తుని ఎరగక మునుపు మనమందరం కూడా పాపులమని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. రోమా మనం గమనిస్తే ఆ మాట రోమా మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో రాయబడింది. ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, అందరూ అందరూ మానవులందరూ పాపము చేసి పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని రాయబడింది అక్కడ ఇరవై నాలుగో వచనంలో. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితంగా నీతివంతులుగా తీర్చబడుచున్నారన్న లేఖనం కూడా ఇరవై నాలుగో వచనంలో ఆ పదం కూడా గమనించగలమండి. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ముప్పై ఐదవ వచనం, దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయుడు. నిజమే కదండి. ఒకవేళ మనకు దాసులు ఉంటే మన ఇంట్లో వాళ్ళు నివాసం చేస్తారా? ఎప్పుడు వాళ్ళను బేటి పనికి పురమాయిస్తూ ఉంటాం, ఆ పని చేయి ఈ పని చేయని. కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు వారసుడు, దాసుడు ఎప్పుడు వారసుడు కాడండి. కుమారుడు తండ్రి స్వాస్థ్యానికి వారసుడు, దాసుడు వారసుడు కాడు. ఇక్కడ మనం ఆ పదమే గమనిస్తున్నాం. కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయును, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు మనల్ని స్వతంత్రులుగా ఉండడానికి పిలిచాడు, స్వతంత్రులుగా చేయడానికి ఈ లోకానికి వచ్చాడండి. మనం ఆరాధనకు సహాయకరంగా ఈ లేఖనాలను మనము చదువుకుంటూ ముందుకు పోతూ ఉన్నామండి. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. దాసులుగా ఉన్న మనల్ని స్వతంత్రులుగా చేయడానికి దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు దాసుడుగా మారిపోయాడు, దాసుడుగా మారిపోయాడు, రిక్తుడిగా మారిపోయాడు, ఏమి లేనివాడిగా మారిపోయాడు. ఈ వెండి నాది, ఈ బంగారు నాది, వెయ్యి కొండల మీది పశువులన్నీ నావే, ఈ భూమి నాది అన్న ఆయన ఏమి లేనివాడుగా రిక్తుడిగా మారిపోయాడు. మనల్ని స్వతంత్రులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు సత్యమయ్యున్న ఆయన సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఆయనే సత్యం, ఆయనే నిత్యము ఉండేవాడు. సత్యమయ్యున్న దేవుడు నిత్యము నిత్యత్వంలో ఉండేవాడు. నిత్యము నిత్యత్వంలో నీవు నేను ఆయనతో పాటు మనమందరము ఉండాలని అన్నదే ఆయన సంకల్పము, ఆయన ప్రణాళిక, దేవుని యొక్క ఆశ అభిలాష అదే అండి. ఆయన ఆశను అభిలాషను ఆయన ఆకాంక్షను నెరవేర్చడానికే తండ్రి అయిన దేవుడు తన తనయుడయ్యున్న యేసుక్రీస్తు ప్రభును దాసునిగా ఈ లోకానికి పంపించాడు. ఆ మాటలన్నీ కూడా గ్రంథకర్త భక్తుడు పౌలు తను రాసిన పద్నాలుగు పత్రికల్లో ఓ పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట ఉంది. తర్వాత ఆరు ఏడు ఎనిమిది వచనం కూడా చదువుకుందాం. అక్కడ రాయబడ్డ మాట, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు అంటే చాలు, అటు చాలు. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకున్న మనసు, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకున్న హృదయము, ఆయనకున్న సుగుణాలు మనం గమనిస్తే ఆరో వచనం, ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఆయన యేసుక్రీస్తు దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో పరలోకంలో మరి యుగాయుగాలు సదాకాలం ఉండే భాగ్యము అని ఆయన ఎంచుకోలేదు. గమనిస్తే అక్కడ మనం ఒక మాట, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడు. ఆ మాట రాయబడింది ఇక్కడ. దాసుడిగా ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొనెను. ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి, అనగా శిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. నిజంగా ఆ మాటలన్నీ ఇక్కడ గ్రంథకర్త చక్కగా రాస్తాడండి. నిజంగా ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి ఆయన దాసుడిగా, రిక్తుడిగా, ఏమీ లేనివాడుగా ఈ లోకంలో నీ కొరకై నా కొరకై మనందరి కొరకై జన్మించాడండి. దాసులమైన మనల్ని, పాపం చేయు ప్రతివాడు పాపానికి దాసుడు. పాపపు దాస్యమనే శృంఖలాల నుంచి నిన్ను నన్ను మనల్ని సకల మానవాళిని నరజాతి యావత్తును స్వతంత్రులుగా చేయడానికి తనయుడు ఈ లోకానికి వచ్చాడండి. దాస్యగృహమైన ఐగుప్తు ఐగుప్తు దాస్యత్వంలో నుంచి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులను నడిపించడానికి ఆనాడు దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. కానీ మనము పాపమనే దాస్యమనే కాడి కింద నుంచి విడిపించడానికి, విమోచించడానికి, అపవాది యొక్క కబంధ హస్తాల నుంచి విడిపించడానికి ప్రభు తండ్రి అయిన దేవుడు తన తనయుడయ్యున్న యేసుక్రీస్తు ప్రభువును దాసునిగా ఈ లోకానికి పంపించాడండి. మనం గమనించగలం ఆ మాటలని కూడా గ్రంథకర్త హెబ్రీ పత్రికలో చక్కగా రాస్తాడండి. రెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు ఐదు వచనంలో కా ఆ మాటలన్నీ వ్రాయబడినాయి. కాబట్టి ఆ పిల్లలు ఎవరు? ఆ పిల్లలు మనమే.
ఆ పిల్లలము మనమే. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన, బాగా గమనించాలి పదం, జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా, యేసుక్రీస్తు ప్రభువు కూడా రక్త మాంసాలలో పాలివాడాయను. ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాం సంతాన స్వభావమును ధరించుకున్నాడు. అబ్రహాం సంతాన స్వభావాన్ని ధరించుకున్నాడండి. నిజంగా యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణ మానవుడిగా ఈ లోకంలో జన్మించి జీవించాడండి. మనవలే ఆయన అలసిపోయాడు. కాలినడకన నడుస్తూ నడుస్తూ యాకోబు బావి వద్దకు వచ్చినప్పుడు దప్పిక చేత అలసిపోయాడు. ఆ ఎండ పొద్దున, ఆ ఎండవేళ, ఆ మాటలన్నీ కూడా మనం యోహాను రాసిన సువార్తలో గమనించగలం. నిజంగా అలసిపోయాడు, సొలసిపోయాడు, ఆకలిగొన్నాడు. కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో దప్పికొన్నాడు. అలసిన యేసుక్రీస్తు ప్రభు ఆదమరిచి నిద్రించాడు. సంపూర్ణ మానవుడు ఆయన, సంపూర్ణ మానవుడిగా వచ్చాడు. ఆయన దైవ కుమారుడే, కానీ నీవులే నావలే మనవలే రక్త మాంసాల్లో పాలివాడయ్యాడు. ఎక్కడో పరలోకంలో సమీపింపరాని తేజస్సులో వసించవలసిన ఆయన, తండ్రితో సమానంగా ఉండవలసిన ఆయన మనల్ని దాస్యమనే శృంఖలాల నుంచి విడిపించడానికి, దాస్యమనే కాడి కింద నుంచి విడిపించడానికి, విమోచించడానికి, స్వతంత్రులుగా చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. దాసుడిగా మారిపోయాడు, రిక్తుడిగా మారిపోయాడు. పరిశుద్ధుడైన ఆ దేవుడు సంపూర్ణ మానవుడిగా ఈ లోకానికి వచ్చి మన కొరకు పాపంగా చేయబడ్డాడండి. మన కొరకు ఆయన పాపంగా చేయబడ్డాడు. ఆయన జనం చూస్తే పాపం లేదు, ఆయన జీవితంలో కూడా పాపం లేదు. యేసుక్రీస్తు ప్రభు జీవించిన దినాలలో నాడున్న జనాంగము, నాడున్న తన జనులే, తన ప్రజలే నిజంగా శాస్త్రులు, పరిచయులు, సద్దూకయ్యులు అనేవారు ఆయనలో లోపం కనుగొనాలని, దోషం కనుగొనాలని, నేరారోపణ చేయాలని అసూయ చేత, ఈర్ష్య చేత పలుపలు విధాలుగా, పలుపలు రకాలుగా యేసుక్రీస్తు ప్రభువును శోధించారు. ఎక్కడ పాపం కనుగొనలేకపోయారు. ఈ మాట ప్రభు అంటాడు స్వయాన, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు? ఎవడు స్థాపిస్తాడు? ఎవరు స్థాపించలేకపోయారు, నిరూపించలేకపోయారండి. నేరారోపణ చేశారు, నేరం మోపారు. ఆయన నేరం చేయలేదు, నేరం చేయలేదు. ఆ మాట భక్తుడు పేతురు చక్కగా తను రాసిన మొదటి పత్రికలో రాస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి మనం గమనిస్తే ఆ మాటలు రాయబడింది. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడియు ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఎందుకు? నీవు నేను మనము సకల మానవులమైన మనము మనము మానవ జాతి యావత్తు మనము మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించాలని యేసుక్రీస్తు ప్రభు తానే తన శరీరమందు మన పాపములను మాడు మీద పోసుకున్నాడు. ఆ మాటలని గ్రంథకర్త పేతురు చక్కగా రాస్తాడు. ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన గాయముల చేత విశ్వసించిన వారందరికీ స్వస్థత, ఆత్మీయమైన స్వస్థత, విడుదల, విడుదల, విడుదల. ఆనాడు దేవుని ప్రజల ఇశ్రాయేలు కూడా విడుదల కలిగింది. అదే నిర్గమము, విడుదల. పర్యాయ పదాలు నిర్గమము, విడుదల. నిజంగా నిర్గమ కాండంగా వర్ణించగలం ఆ పాండ విడుదల, విడుదల కాండ. విడిపింపబడ్డారు, విడిపింపబడ్డారు. మనం కూడా అపవాది కబంధ హస్తాల నుంచి విడిపింపబడ్డాము. విడిపింపబడడానికి మరి తనయుడైన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆ కల్వరి శిలువలో శ్రమ పెట్టబడ్డాడు, శ్రమ పెట్టబడ్డాడు. ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభు తన భుజ స్కంధాలపైన మన పాప భారమంతా మోసుకున్నాడు. కష్టంతో కాదండి, ఇష్టంతో మోసుకున్నాడు. ఇష్టమైన వారి కోసం ఎంత కష్టానైనా భరిస్తాడు. యేసుక్రీస్తు ప్రభుకు మనమంటే ఇష్టం, తండ్రికి ఇష్టము, తనయునికి ఇష్టం అండి. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించినండి. యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో గమనించగలం. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనంలో క్రీస్తు మిమ్మును ప్రేమించి, తండ్రి ప్రేమించాడు, తనయుడు ప్రేమించాడు. వారి వారి ప్రేమను సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి రుజువు చేసుకున్నారు. తండ్రి ప్రేమించి తనయుని పంపించి తాను ప్రేమించాడు అన్న దానికి రుజువు తన కుమారుడు. తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కూడా మనల్ని ప్రేమించాడు అన్న దానికి రుజువు ఆ కల్వరి శిలువలో మన కొరకు మధ్యవర్తిగా మారిపోయి మనం పొందవలసిన శిక్ష తాను పొందాడు, మనం తినవలసిన దెబ్బలు తాను తిన్నాడు, మనము పొందవలసిన శాపగ్రస్తమైన శిలువ మరణము ఆయన పొందాడు. ఆ కల్వరి శిలువలో దూషింపబడ్డాడు. ఆ దూషణలు మనవి, ఆ శిక్ష మనది, ఆ నేరము మనది. తాను మోసుకున్నాడు, మన స్థానంలో నిలవబడ్డాడు. మధ్యవర్తిగా మారిపోయిన యేసుక్రీస్తు ప్రభు మానవ జాతి యావత్తును పక్కకు నెట్టివేసి ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే అందరి కొరకు ఒకడు మృతి పొందెను. గ్రంథకర్త రాస్తాడు ఆ మాట పౌలు. అందరి కొరకు ఒకడు, ఒకే ఒకడు, ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. అందరి కొరకు, అందరూ మరణించాల్సిన అవసరం లేదు, ఆయన ఒక్కడే మరణించాడు.
అందరికి బదులుగా అందరికీ బదులుగా ఆయన మరణించాడు ఆ కల్వరి శిలువలో. ఆ కల్వరి శిలువలో చనిపోకముందు యేసుక్రీస్తు ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేయడానికి తన రుధిరాన్ని మన కొరకు చిందించాడు. ఆయన రుధిర దారల చేతనే మనకు స్వాతంత్ర్యము, స్వాతంత్ర్యము పాపం నుంచి, శాపం నుంచి, అపవాది కబంధ హస్తాల నుంచి ఆయన విడిపించాడు, విమోచించాడు, రక్షించాడు. సమాధానం లేని మనకు సమాధానాన్ని ఇచ్చాడు. మనం గమనిస్తున్నామండి, మన సృష్టికర్త అయిన దేవుడు నిజంగా ఆయనే మన విశ్వాసానికి కర్త, మన రక్షణకర్త, మన ఆదరణకర్త, మనకు ఆలోచనకర్త, మన సమాధానకర్త, మన సహాయకర్త, మనకు నిరీక్షణకర్త, మనల్ని సృష్టించిన సృష్టికర్త ఆయనే, ఆయనే, ఆయనే. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో చేసిన బలియాగం ఎంతో గొప్పది. ఆ బలియాగము మనకు ఆయన చేయకపోతే మన పక్షాన మనకు విమోచన లేదు, విడుదల లేదు, శాంతి లేదు, సమాధానము లేదు, నెమ్మది లేదు. ఈరోజు శాంతి, సమాధానము, నెమ్మది, ఆనందము, సంతోషము మరి కల్పించడానికి మరి నిజమైన ద్రాక్షావల్లి అయి ఉన్న ఆ ప్రభు మన కొరకు యాగమైపోయాడండి, యాగమైపోయాడు. ప్రభువును స్తుతించడానికి మనం గమనిస్తే ఒకే ఒక మాట చదువుకొని ఆరాధనలో ముందుకు సాగిపోదామండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. ప్రభువును స్తుతించడానికి ఇంతకంటే మనకేం అవసరం లేదండి. అక్కడ మన పూర్వపు స్థితి, ప్రస్తుత స్థితి రెండు రాయబడి ఉన్నాయి. చదువుకుందాం ఆ మాటలు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. అయితే మన పూర్వపు స్థితి, అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకనాడు దేవుని ప్రజగా కాక ఇప్పుడు ఇప్పుడు ఆయన నమ్ముకున్న మనము దేవుని ప్రజ అయితిమి. ఒకనాడు కనికరింపబడక మనము ఉన్నవారము ఇప్పుడు కనికరింపబడిన వారమైతిమి. ప్రభును స్తుతించడానికి ఎంతటి ఆధిక్యతనిచ్చాడండి. ఏర్పరచబడిన వంశం మనం, రాజులము, యాజకులము, ఆయన సొత్తు, ఆయన ప్రజలము. ఇంతకంటే ఆధిక్యత ఇంకేం కావాలండి? ప్రభును స్తుతించడానికి సాల్ ఈ ఈ అర్హతలు మనకు ఇంత హెచ్చించడానికి ఆయన కారకుడు ఆయనే, ఆయనే కారకుడు, ఆయనే కారకుడు. మరి ఆయన్ను ఆరాధించడానికి ఇంతకంటే ఇంకేం కావాలి మనకు? ఏర్పరచబడిన వంశంగా మార్చాడు, రాజులంగా మార్చాడు, యాజకులంగా మార్చాడు, ఆయన సొత్తైన ప్రజలుగా మార్చాడు. ఆయన సొత్తు, ఆయన ప్రజలము. మీరు నా సొత్తు అంటాడు దేవుడు. మిమ్మల్ని విలువబెట్టి కొనబడిన వారము. విలువబెట్టి, ఆ మాట కూడా ఎక్కడైంది, ఆ మాట చదువుకొని ఆరాధనలో ముందు సాగిపోదామండి. ఇదే కొరింథీయులకు రాసిన పత్రికలోనే ఆ మాట ఉంది. చూడండి, నూట యాభై పేజీ నంబరు. మరొకసారి చదువుకుందామండి ఆ మాట. ఆ మాట గమనించగలం. మీరు కొనబడిన వారు. చూడండి, ఇక్కడే ఏడో అధ్యాయము ఇరవై రెండో వచ్చి ఇరవై మూడో వచనం, మీరు విలువబెట్టి కొనబడిన వారము. ఏం విలువ పెట్టుకున్నారు దేవుడు చెప్పగలరా ఎవరైనా? అమ్మా, రక్తం ఇచ్చి, రక్తం ఇచ్చి ఆ మాట కూడా రాయబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక పంత పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, పితృపార్యపరిణ వ్యర్థ ప్రవర్తన మీరు విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్య రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మీరు విమోచింపబడతారని మీరు ఎరగరా? నిజంగా కదండి, వెండి బంగారాలు నోట్ల కట్టలు కాదండి, అమూల్య రక్తం ఇచ్చి ఆయన మనల్ని విడిపించాడు, విమోచించాడు, రక్షించాడు. విలువపెట్టి మనము కొనబడిన వారము. దాసులం కాదండి నేడు. ఎవరమండి? మనము స్వతంత్రులము. పాపానికి దాసులం కాదు, క్రీస్తుకు దాసులము. ఎవరికండి దాసులము? క్రీస్తు దాసులము. కనుక ప్రభు రక్షించిన నాటి నుంచి నేటి వరకు మన జీవితాలలో వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘపరంగా లెక్కలేనన్ని మహోపకారాలు చేశాడు. లెక్కలేనన్ని మహోపకారాలు చేశాడు. ఆయన చేసిన మహోపకారాలను, ఉపకారాలను తలపోసుకుంటూ ప్రభును మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఏమై ఉన్నాడు? యోహాను రాసిన సువార్త నాలుగు ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించడానికి వచ్చిన ఆరాధకులమైన మనము ఆత్మతోనూ సత్యంతోనూ ఏక మనసుతోనూ ఏకభావంతోనూ ఏకతాత్పర్యంతోనూ ప్రభువును మనసారా ఆరాధించాలి, మనసారా స్తుతించాలి. మన పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయన ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆ రీతి ఆ రీతిగా ఆరాధించడానికి త్రియేక దేవుడు మనకు సహాయం చేయునుగాక. స్తుతులు చెల్లించుకుందామండి.